అందరికీ నమస్కారం బస్ యాత్ర బస్సుకి టికెట్ కొనుక్కొని ఎక్కబోయే జగన్మోహన్ రెడ్డి బస్ యాత్రని తెలుగుదేశం పార్టీ స్వాగతిస్తుంది ఐదేళ్లలో మొట్టమొదటిసారి ఐదేళ్లలో మొట్టమొదటిసారి జనాల్లోకి వస్తున్న జగన్మోహన్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ స్వాగతిస్తుంది గత ఐదేళ్లుగా ఏ రోజు కూడా జనాల్లో రాని జనాల్లో తిరగని ఈరోజు ఎలక్షన్స్ రాగానే బస్ యాత్ర గుర్తొచ్చింది ప్రజల్లోకి వస్తున్న జగన్మోహన్ రెడ్డికి సుస్వాగతం స్వాగతం సుస్వాగతం మాకు కొన్ని ఉన్నాయి మీకు అందరికీ తెలుసు ఏమని మూడు నెలల ముందర డీజీపీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి జగన్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం మీద జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబం మీద సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది అతని మీద థ్రెట్ ఉంది కాబట్టి థ్రెట్ అతని చుట్టూ ఉండే పోలీసు బలగాలని పెంచుతున్నాం ఎస్పీజి లాంటి సెక్యూరిటీని పెంచుతున్నాం వైఎస్ కుటుంబానికి ప్రపంచంలో ఎక్కడున్నా సరే వాళ్ళకి ఆంధ్ర రాష్ట్ర పోలీసు వాళ్ళకి భద్రత కల్పించాలి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చిన అసెస్మెంట్తో ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చిన నోటుతో రెండు హెలికాప్టర్లు కావాలా అని అన్నారు సరే మోడీ గారు మూడు హెలికాప్టర్లో వస్తారు కాబట్టి నేనేమి తక్కువ రెండు హెలికాప్టర్లు తెప్పించుకున్నాడు ఓకే దానికి కూడా మేమేమి అంటాంలా ఈ బస్సు యాత్ర డీజీపీ గారు ఎలా ఒప్పుకుంటున్నారు సింపుల్ పాయింట్ ఈరోజు మొన్న వరకు లేని మొన్న వరకు ఉన్న సెక్యూరిటీ ఇష్యూస్ మొన్న వరకు సెక్యూరిటీ ఆయన ఆయన జీవితం మీద ఒక థ్రెట్ ఉంది ఆయన జీవితానికే ముప్పు ఉంది పెను ముప్పు ఉందని చెప్పిన డీజీపీ గారు ఈరోజు ఏ విధంగా ఆయన్ని బస్సులో పోనిస్తారు అని మేము అడుగుతున్నాం ఏమి ఇప్పుడు థ్రెట్ లేదా అని అడుగుతున్నాం థ్రెట్ ఉందా లేదా లేదు పోలీస్ వర్గాలు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీపీ వాళ్ళు అబద్దాలు చెప్పారా ఎక్కడికి పోయినా హెలికాప్టర్ లో పోయాడు ఏ మీటింగ్ కి ఏ ఊరికి ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు కూడా ఆయన ఏ రోజు కూడా వెహికల్ ఎక్కల ఈ హెలికాప్టర్ నుంచి మీటింగ్ దగ్గరికి పోయేదానికి బ్యారికేడ్లు కట్టారు చెట్లు కొట్టేశారు పరదాలు కట్టారు ఎవరికి కనిపించకుండా ఈ రోజు బస్సు యాత్రలో ఆయన చేయబోయే బస్సు యాత్ర ఆల్మోస్ట్ ఒక రెండు వేల వెయ్యిన్ని ఐదు వందల రెండు కిలోమీటర్లు ఈ రెండు వేల కిలోమీటర్లకి బ్యారికేడ్లు ఖర్చు ఎవరిది మొత్తం బ్యారికేడ్లు కట్టాలా ఎందుకంటే సెక్యూరిటీ ప్రాబ్లం పరదాలు కట్టాలి ఈ రెండు వేల కిలోమీటర్లో ఒక చెట్టు కూడా ఉండకూడదు ఎందుకంటే సెక్యూరిటీ ప్రాబ్లం చెట్లన్నీ అన్ని కొట్టియాలి సో హైవేలో ఒక చెట్టు కూడా ఉండదు ఈ ఖర్చు ఎవరు భరిస్తారు గవర్నమెంట్ ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ ఆంధ్ర ఏపీ గవర్నమెంట్ ఈ ఖర్చు భరిస్తుందా వైసీపీ పార్టీ భరిస్తుందా అనే పాయింట్ క్లారిటీ ఇవ్వాలి ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద క్లారిటీ ఇవ్వాలి ఈ ఈ సెక్యూరిటీ ఇష్యూస్ మీద ఎవరు ఖర్చు పెడతారనే విషయము ఇవన్నీ లేకుండా బ్యారికేడ్లు లేకుండా పరదాలు లేకుండా చెట్లు కొట్టకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చాడంటే ఈ ఐదేళ్లు ప్రజల్లో రాని దానికి అబద్ధాలు చెప్పించిన దానికి పోలీస్ డిపార్ట్మెంట్ తో సెక్యూరిటీ ప్రాబ్లం ఉందని అబద్ధాలు చెప్పించిన జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పే బస్ ఎక్కాలని కూడా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఇన్ని రోజులు నువ్వు ప్రజల్లోకి ఎందుకు రాలేదంటే రాకూడదు సెక్యూరిటీ ప్రాబ్లం ఉందని చెప్పేసి నువ్వు రాలేదనే విషయం ప్రజలకి తెలుసు లేదు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే సజ్జల్ గారు చెప్పాలి మేము చెట్లు కొట్టాం మాకు పరదాలు వద్దు మేము ప్రజల్లోకి వస్తాం అన్ను చెప్తే ఐదేళ్ళు ఈ ఐదేళ్లు నువ్వు పరదాలు కట్టుకొని బ్యారికేడ్లు కొట్టుకొచ్చి కట్టుకొని ప్రజాస్వామును దుర్నియోగం చేసి ప్రజల్లోకి మమే మమేకం కాకుండా నువ్వు ప్రజల్లోకి రాకుండా ఏమయా నువ్వు ప్రజల్లోకి రాకుండా ఏమే క్షమాపణ చెప్పాలి